బ్రేకింగ్ న్యూస్. సృష్టి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. 5 రోజుల కస్టడీలో సంచలన విషయాలను పోలీసులు రాబట్టారని ఇప్పుడు సమాచారం వస్తుంది. అయితే డాక్టర్ నమ్రత రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. పిల్లల్ని అమ్మే గ్యాంగులతో, అలాగే మహారాష్ట్ర, అహ్మదాబాద్, ఆంధ్రాకు చెందిన గ్యాంగర్లతో నమ్రతకు లింకులు ఉన్నాయంటూ కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. అయితే ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి రాణాతో మనం మాట్లాడదాం. ఎస్ రాణా, అసలు ఇప్పుడు నమ్రతకు కొంతమంది ముఠాలతో, కొంతమంది గ్యాంగులతో కూడా సంబంధాలు ఉన్నట్టు కూడా సంచలన విషయాలు బయటకు వచ్చాయని చెప్పి తెలుస్తుంది. అసలు ఏంటి ఆ విషయాలు?
4 రోజుల పాటు కూడా నమ్రతని పోలీసులు విచారణ చేశారు. విచారణ చేసిన తర్వాత ఆమెకున్నటువంటి లింక్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టారు. ఆ కోవలోనే ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి ఒక్కరిని కూడా పూర్తి స్థాయిలో విచారణ చేశారు. విచారణ చేసిన తర్వాత కొంతమంది ఇచ్చినటువంటి ఇన్పుట్స్ ఆధారంగా దాని బేసిస్ కూడా నమ్రతని క్వశ్చన్ చేశారు. క్వశ్చన్ చేసినప్పుడు ఆమెకి ముఖ్యంగా ఈ మెయిన్ చిల్డ్రన్స్ ని ఎక్కువగా అమ్మేటువంటి గ్యాంగులతో సంబంధాలు ఉన్నట్టుగా ఆమె ఒప్పుకున్నాయి. గతంలో కూడా చాలా వరకు 3 నుంచి 5 లక్షల వరకు కూడా కొనుక్కున్నట్టుగా ఆమె చెప్పడం జరిగింది. దానితో పాటు ఈ ఫర్టిలిటీ సెంటర్స్ ఎక్కువగా ఐవీఎఫ్ చేసేటువంటి, సరోగసీ చేసేటువంటి వారు ఎవరవుతున్నారో వాళ్ళతో అందరితో కూడా తనకు లింక్స్ ఉన్నాయి. అంతా కూడా ఇల్లీగల్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారనేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ చిన్న పిల్లల్ని అమ్మేటువంటి గ్యాంగ్ కూడా గతంలో అరెస్ట్ అయినటువంటి నందిని గాని వీళ్ళందరినీ కూడా ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేసి ఈ కేసులో వాళ్ళని కూడా ఇప్పుడు అక్యూజ్డ్ గా చేర్చారు. సో ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇప్పుడు మరి ఇప్పటికే మరొక లేడీని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఆమె ఇచ్చినటువంటి ఇన్పుట్స్ ఆధారంగా కూడా ఆ పూర్తి స్థాయిలో దర్యాప్తు అనేది చేసినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ముఖ్యంగా ఈ హైదరాబాద్ లో 4 సెంటర్లు కూడా పిల్లల్ని అమ్మినట్లు కూడా గుర్తించారు. అవంతా కూడా పెట్టికేర్ కానీ, హెడ్జ్ కానీ, ఓఎస్ఎస్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లకు పిల్లల అమ్మకాలు చేసినట్టుగా పోలీసు విచారణలో బయటపడింది. దాంతోపాటు హైదరాబాద్, సికింద్రాబాద్ లో ఉన్న పలు ఫెర్టిలిటీ సెంటర్లో కూడా ఈ గ్యాంగ్ కి సంబంధాలు ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. మెయిన్ ఈ నందిని హర్ష, పవన్ అయితే ఎవరవుతున్నారో వీళ్ళతో దాదాపు 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి ఆమె చాలా క్లోజ్ గా కూడా పెరిగినట్టుగా మనకు సమాచారం వస్తుంది. చాలా పెద్ద ఎత్తున కూడా అమౌంట్లు అనేది ట్రాన్స్ఫర్ చేసినట్టుగా మనకు సమాచారం వస్తుంది. సో ఆ ట్రాన్స్ఫర్ చేసినట్టు అమౌంట్లన్నీ కూడా చాలా వరకు ముఖ్యంగా యువతని, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైతే డబ్బుల కోసం ఎదురు చూస్తుంటారో వాళ్ళు నిరుద్యోగులు వచ్చినారో వాళ్ళని ట్రాప్ చేయడము, తర్వాత బాయ్ ఫ్రెండ్స్ ని, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నటువంటి వారిని కూడా ట్రాప్ చేయడము, ముఖ్యంగా అబార్షన్ చేయించుకోవడానికి వచ్చేటువంటి వారిని అందరినీ కూడా ట్రాప్ చేయడము, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకొని వారిపైన డబ్బులు ఇచ్చి వాళ్ళతో కూడా ఈ పిండాలు కానీ స్పర్మ్ కానీ ఇవన్నీ కూడా తీసుకున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. సో ఒకరితో సరోగసి చేయించుకున్న తర్వాత ఆ బిడ్డ మీకే పుట్టినట్టు ఆ వేరే వాళ్ళు పుట్టిన బిడ్డ వాళ్ళకి ఇచ్చేసి అమ్మేసేయడము, వాళ్ళకి కొంతవరకు డబ్బులు ఇచ్చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళు బయటకు వచ్చిన నేపథ్యంలో ఇది మాత్రం పిల్లల్ని అమ్మేటువంటి గ్యాంగులతో సంబంధాలను కూడా సరికొత్త లింక్ గాని బాగా పరిగణించాల్సింది. సో ఈ కేసులో చాలా గట్టిగానే ఇటు వెస్ట్ జోన్ డీసీపీ గాని ప్రయత్నిస్తూనే ఉన్నారు. సో అనేక కోణాల్లో కూడా విచారణ చేశారు. సో ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి వారిని కూడా ఇంకా కొంతమందిని కస్టడీకి తీసుకోవాల్సి ఉంది. కస్టడీకి తీసుకున్న తర్వాత దాదాపు ఇప్పుడు పరారీలో కూడా మరి కొంతమంది ఉన్నారు కాబట్టి వారిని కూడా అరెస్ట్ చేసిన తర్వాత మరి కొన్ని కీలకమైనటువంటి కోణాలు బయటపడే అవకాశం ఉన్నట్టు మనకు సమాచారం అవుతుంది. పిల్లల్ని.
రైట్ రానా, మళ్ళీ దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ మళ్ళీ సంప్రదిస్తాం. Thank you so much for the information.